ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. 45వ శ్లోకం. త్రైగుణ్య విషయా వేదాః నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థః నిర్యోగక్షేమ ఆత్మవాన్. వేదముల యొక్క పూర్వ భాగములో కర్మకాండములు, స్తోత్రములు వీటి గురించి చెప్పబడ్డాయి. సత్వరజస్తమో గుణములు, వాటి కలయిక వలన చేయబడే కార్యములు, వాటి వలన లభించే భోగములు, సుఖములు, ఆ భోగములు సుఖములు పొందటానికి కావలసిన సాధనములు, వీటి గురించి వివరంగా వేదములలో చెప్పబడ్డాయి. ఓ అర్జున, వేదములలో చెప్పబడ్డ కర్మకాండలు కేవలం మూడు గుణములలో అనునిత్యము వర్తించే వారికే గాని నీకు కాదు. నీవు మాత్రం వాటి గురించి పట్టించుకోకు, వాటిని విడిచిపెట్టు. సుఖ దుఃఖాలకు జయాపజయాలకు అతీతంగా ఉండు. నీ మనస్సును పరమాత్మయందు లగ్నం చెయ్యి. నీ యోగక్షేమముల గురించి ఆరాటపడవద్దు. నీ కర్తవ్యమును నీవు నిర్వర్తించు. పైన చెప్పబడిన మూడు శ్లోకములలో కేవలము కర్మల గురించి వేదములలో చెప్పబడినట్టు తెలుసుకున్నాము. రజస్తమో గుణముల వారికి మాత్రమే అవి వర్తిస్తాయి. వేదములలో జ్ఞానకాండ గురించి కూడా చెప్పబడింది, కానీ దాని గురించి ఎవరూ పట్టించుకోరు. స్వర్గ సుఖాలను సంబంధించిన కర్మకాండల గురించే అందరూ చెబుతారు. అదే వేదము అనుకుంటారు. కాబట్టి ఓ అర్జున, నీవు ఈ రజోగుణము తమోగుణము వదిలిపెట్టు, సత్వమును ఆశ్రయించు, ఆత్మతత్వము గురించి తెలుసుకో. నీ గురించి నీ యోగక్షేమముల గురించి ఆలోచించవద్దు. నీ కర్తవ్య కర్మలను నిర్వర్తించు అని జ్ఞానబోధ చేశాడు కృష్ణుడు.
కర్మలు అందరూ చేస్తారు. కానీ కర్మలను ఒక యోగంగా చేసేవాడిని కర్మయోగి అంటారు. వేదములలో కూడా ఈ సత్వరజస్తమో గుణముల గురించి, వాటితో చేయబడే కర్మల గురించి చెప్పాయి. మూడు గుణములతో చేసే కర్మలు అన్నీ ప్రాకృతిక కర్మలు, అంటే ఏవేవో కోరికలు తీరటానికి చేయబడే కర్మలు. ఈ లోకంలో భోగభాగ్యములను, పరలోకంలో స్వర్గ సుఖాలను కోరి చేసే కర్మలు అవే యజ్ఞయాగములు. వాటి గురించి కూడా వేదములలో చెప్పబడ్డాయి. ఎందుకు చెప్పబడ్డాయి అంటే వేదములు కేవలం మేధావులకు, జ్ఞానవంతులకు మాత్రమే చెప్పబడలేదు. సామాన్య మానవుని కూడా దృష్టిలో పెట్టుకొని చెప్పబడింది. సామాన్య మానవునికి ఈ కర్మకు ఈ ఫలం వస్తుంది అని చెబితే కానీ చెయ్యడు. అందుకే స్వర్గసుఖములు, భోగభాగ్యములు, కోరిన కోరికలు తీరటం ఇలాంటి తాయిలాలు ప్రకటించింది. కానీ మానవులు అక్కడే ఆగిపోతున్నారు. వేదములలో చెప్పబడిన యజ్ఞయాగములు చేయటం, కోరికలు తీర్చుకోవటం, స్వర్గ సుఖములు అనుభవించటం, మరలా జన్మ ఎత్తటం, జనన మరణ చక్రంలో తిరగటం, దీనితోనే జీవితాలు గడిచిపోతున్నాయి. మరి కర్మలు ఎలా చెయ్యాలి అనే ప్రశ్న వస్తుంది. అదే కర్మయోగము. వేదములలో చెప్పబడిన యజ్ఞయాగములను, కర్మలను ఆసక్తి లేకుండా చేయటం నేర్చుకోవాలి. ఎటువంటి హర్షము శోకము లేకుండా కర్మలు చేయాలి. ఈ కర్మ ఫలించింది అని సంతోషము, ఫలించలేదని దుఃఖము చెందకూడదు. కర్మలను ఒక యోగంగా చేయాలి. ముఖ్యంగా వేదములలో చెప్పబడిన కర్మలను, ప్రాపంచిక కర్మలను అన్నింటినీ కూడా వాటి మీద ఎటువంటి ఆసక్తి లేకుండా చెయ్యాలి. ఏదో ఒక ఫలమును ఆశించి చెయ్యకూడదు. ధనం సంపాదించటం జీవితంలో అవసరమే, కానీ ధన సంపాదనే జీవితం కాకూడదు. అలాగే స్త్రీ పురుషులు జీవిత భాగస్వాములు, అంతేకాని వారే జీవితం అనుకుంటే తుదకు దుఃఖం మిగులుతుంది. అలాగే సుఖములు అనుభవించటం, జీవితంలో అవసరమే. కానీ ఎప్పుడూ సుఖాలు కావాలి కోరుకుంటే తుదకు దుఃఖమే మిగులుతుంది. కాబట్టి దేని మీద కూడా ఎక్కువ ఆసక్తి ఉండకూడదు. ద్వంద్వములను సహించే ఓర్పు ఉండాలి. మనకు వచ్చే కష్టాలు మన ప్రారబ్ధ కర్మ చేత వస్తాయి అని తెలిసినా దానిని అంగీకరించము. ఎందుకంటే మనకు కష్టాలు అంటే ఇష్టం లేదు. ఎల్లప్పుడూ జీవితంలో సుఖాలే రావాలి, ధనం రావాలి, లాభాలు రావాలి, ఇవే కోరుకుంటాము. కానీ అలా జరగదు కదా. సుఖాలతో పాటు కష్టాలు కూడా వస్తుంటాయి. సుఖాలు వచ్చినప్పుడు ఆనందంగా అనుభవించిన వాడు జీవితంలో ఏ చిన్న సమస్య వచ్చినా మనసు అల్లకల్లోలం చేసుకుంటాడు. ముందు జ్యోతిష్యుడు, తర్వాత వాస్తు, ఆ తర్వాత స్వామీజీలు, ఎవరినో ఒకరిని ఆశ్రయిస్తారు. మరింత దుఃఖాన్ని కొని తెచ్చుకుంటారు. అంతేకాని ఇది నా పూర్వజన్మ ఫలం వల్ల వచ్చింది, తొందరలోనే పోతుంది, సుఖం తర్వాత దుఃఖం రావటం సహజం అని ఎవరూ అనుకోరు. పైగా దానికి 1.25 లక్ష కారణాలు వెతుకుతారు. అలా కాకుండా ఉండాలంటే <clears throat> నిత్య సత్యస్థ అంటే ఎల్లప్పుడూ సత్వగుణ సంపన్నుడై ఉండాలి. మానసిక ప్రశాంతత కలిగి ఉండాలి. ప్రతి చిన్న విషయానికి